పిల్లలకి ఒంటిపూట బళ్ళు స్టార్ట్ అయినాయండి. అయితే ప్రశాంతంగా మధ్యాహ్నం పూట నీడపట్టున కూర్చొని ఉన్నాం అందరమి. అయితే గానుగ దగ్గర గంగయ్య అమ్మ పాము వచ్చింది అని కేకేశారు. నేను నార్మల్గా వస్తూనే ఉంటాయి కదా అని వెళ్ళాను అనమాట. వెళ్ళి దీన్ని చూస్తే అది అసలు పాములాగే అనిపించలేదు, ఒక కర్రలాగా ఉందన్నమాట. ఈ వీడియో ఎందుకు పెట్టంటే ఈ పాము ఏంటి ఎవరికన్నా తెలుసా అనేది చెప్పండి. మామూలుగా మా వారిని మా నాన్నగారిని అడిగితే దాన్ని బొక్కబెరుడు అంటారు, కానీ మోరే ఉంటుంది బొక్కబెరుడు అయితే, ఇది చాలా పొడుగుంది అని అన్నారనమాట. కాబట్టి ఎవరికైతే క్లారిటీ లేదు, మన తిమోతి ఏమో అదేదో కరెంటు పామని, రెండు తలల పామని చాలా పేర్లు చెప్పారు. వీళ్ళ హడావిడి ఎక్కువైపోయింది. చక్కగా చదువుకోవడానికి కూర్చునే పని లేకుండా అటు ఇటు పరిగెత్తచ్చు కదా, మేము అటు నుంచి ఇటు నుంచి రెండు వైపుల నుంచి వస్తున్నామని ఆ పాము మెదలకుండా మధ్యలో చుట్టేసుకొని పడుకుందనమాట. అబ్బా, నాకైతే చూడాలంటే చాలా జుగుప్సాకరంగా అనిపించింది. బట్ అది ఎకో ఫ్రెండ్లీ పాము అంట, ఏదో కానీ ఎలుకల్ని మాత్రమే తింటుంది, ఏమీ కాటేదు అని అన్నారనమాట. మా పిల్లలైతే అప్పుడు దాకా ఏదో ఇంట్లో ఆడుకుంటూ అడవి జాతి ఆటలు ఆడుతూ వాళ్ళు వేషధారణ కూడా మీరు చూసారు కదా ఉన్నారు. సరే పట్టేసి ఏదైనా మనకెందుకులే బయట వదిలేసేద్దాము అనుకున్నాను. ఈ మధ్య అమెజాన్లో ఇది కూడా తెప్పించాను అనమాట, స్నేక్ క్యాచింగ్ బ్యాగ్ అనమాట ఇది తెప్పించాను. అది దానిలోకి మాత్రం వెళ్ళలేదండి. అది చూసారా ఎంత పొడుగుందో. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా నాకు చెప్పండి, ఈ పాము ఏంటి, దానివల్ల ఏమన్నా హాని ఉందని. ప్రస్తుతానికైతే దాన్ని ఎటు పంపించలేదు. మా వాడు చూసారా దాని మీద రీసెర్చ్ చేసేస్తున్నాడు. ఇంట్లో కూర్చొని టేబుల్స్ వేయరా అంటే ఇదేదో హాయిగా ఉందిలే అని చెప్పి వచ్చి ఇక్కడ కూర్చొని టైంపాస్ చేస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడే పడుకోవటం, ఇక్కడే మంచినీళ్ళు తాగటం. అందరూ వదిలేసినా సరే దాన్ని వీళ్ళ ముగ్గురు వదిలిపెట్టేలా లేరు. ఇది నాకెందుకురా దేవుడా అని చెప్పి అదేదో ఒక కన్నంలోకి వెళ్ళి ఆ కన్నంలో దాక్కున్నట్టుంది. పిల్లలకి ఎవరైనా భయపడాల్సిందే, అది పామైనా అమ్మైనా నాన్నైనా కూడా. పామేంటో తెలిస్తే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.